అందరికీ నమస్కారం అండి. మనం గట్టిగా మాట్లాడేదానికంటే తెలివిగా మాట్లాడేదే చాలా మంచి స్థాయిలో మనల్ని నిలబెడుతుంది. కాబట్టి మనం ఏదైనా సాధించాలంటే ఏం చేయాలి, మనం ఏదైనా సరే దాన్ని లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఏ దారిలో వెళ్ళాలి అని మంచి విషయాన్ని తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో గోపి అని చెప్పి ఒక యువకుడు ఉంటాడండి. ఇతను ఒక సేటు దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఆ సేటు దగ్గర పనిచేసేది, ఆ నెలకు వచ్చే ఆ జీతంతో తను గడుపుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ వాళ్ళకి పంపిస్తూ ఇలా కాలాన్ని గడుపుతూ ఉంటాడు. అతను తినే ఆహారం చాలా చిక్కనంగా చేసుకుంటూ ఉంటాడనమాట. అంటే రోజు ఒక 4 చపాతీలు అనేది చేసుకొని 2 తినేసి 2 బాక్సులు అనేది పెట్టుకొని వెళ్తాడు. తర్వాత అక్కడ మధ్యాహ్నానికి భోంచేసేటట్టు చూసుకుంటూ ఉంటాడనమాట. ఒకరోజు ఏం చేస్తుందంటే 4 చపాతీలు కాల్చి మూత పెట్టి స్నానానికి అనేది వెళ్తాడు. వచ్చి చూసేసరికి 3 ఉంటాయి. ఏంటబ్బా, నేను 4 కాలిస్తే 3 ఉన్నాయి అని చెప్పి అనుమానంతో ఉంటాడు. అలాగే రెండో రోజు కూడా జరుగుతుంది. మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, అలాగే వరుసగా ఒక వారం రోజులు చూసిన తర్వాత చాలా విసిగెత్తిపోయాడు. అసలు ఎవరు తీస్తున్నారు, డైలీ ఒక చపాతీ ఎవరు తీస్తున్నారు అనే ఉద్దేశంతో కాల్చిపెట్టి బాత్రూమ్కి వెళ్లకుండా చాటుగా ఎవరో తీసుకెళ్తున్నారు చూడటానికి తొంగి చూస్తూ గమనిస్తుంటాడనమాట. ఇతను గోపి అలా వెళ్ళగానే ఒక ఎలుకొచ్చి ఒకే ఒక చపాతీ అనేది తీసుకొని వెళ్తూ ఉంటుంది. వెంటనే గోపి వచ్చి పట్టేసుకుంటాడు. పట్టేసుకొని, నీకు అసలు బుద్ధుందా, నేనే పేదరికాన్ని అనుభవిస్తున్నాను, సేటు దగ్గర కష్టపడి పనిచేసి ఆ డబ్బులు అమ్మ వాళ్ళకి పంపించి చిక్కనంగా ఈ ఇంటి బాడుగ కట్టుకొని నేను 4 చపాతీలు ఇప్పుడు 2 మధ్యాహ్నం 2 కాల్చుకొని తింటూ ఉంటే నువ్వు దాంట్లో ఒకటి తీసుకెళ్ళిపోతున్నావు, నాకు ఇప్పుడు ఒకటి సరిపోవటం లేదు, మధ్యాహ్నం త్వరగా ఆకలేసేస్తుంది, నాకు అసలు ఎంత ఆకలితో ఉన్నాను తెలుసా అని చెప్పి తన బాధని వ్యక్తం చేస్తాడనమాట. అప్పుడు ఎలుక చెప్తుంది, ఏం లేదు, మీరు కష్టపడి సంపాదిస్తారు, మాకు మీలాంటి వాళ్ళు పెడితేనే కదా తినగలము, మీరే ఇలాగా మమ్మల్ని పట్టేస్తే ఎలాగా అంటే, అయితే నన్నేం చేయమంటావు, నా పరిస్థితి కూడా అలాగే ఉంది కదా, నేను ఒకరికి పెట్టే స్థితిలో లేను, నాకు చాలా కష్టంగా ఉంది కదా, నీకు ఏదో ఒక ఏర్పాటు చేస్తాలే అని చెప్తాడు. అప్పుడు ఎలుక అంటుందన్నమాట, నువ్వు చాలా మంచివాడుగా ఉన్నావు, తన వస్తువు ఏదైనా కొట్టేసింది ఎలుక అనేది తెలిస్తే వెంటనే ఏదో ఒక మందు మాకు పెట్టి చంపేయకుండా నువ్వు నీ యొక్క బాధని వెల్లడించి అందులో న్యాయాన్ని వెతుకుతూ ఉన్నావు కాబట్టి నువ్వు చాలా మంచి వ్యక్తి, నీకు మంచిగా జరుగుతుందిలే అంటాడు. ఏం మంచి జరుగుతుంది, వచ్చే జీతం సరిపోవటం లేదు, ఇంటికి ఏం పంపిస్తాం, చేర్చి పెట్టలేకపోతున్నాను పిల్ల అని తన బాధను వ్యక్తం చేసి చెప్తాడు గోపి ఎలుకతో. ఎలుక చెప్తుందనమాట, సరే నువ్వు కూడా చాలా కష్టంలో ఉన్నట్టున్నావు, ఇబ్బందిలో ఉన్నట్టున్నావు, ఇన్ని రోజులు నువ్వు ఎదగాలంటే ఏం చేయాలి, ఇలాగే కష్టపడుతుంటే నువ్వు పైకి ఎదగలేవు, అందువల్ల పక్కన ఒక 5 ఊర్లు దాటిన తర్వాత అక్కడ ఒక ఆశ్రమం ఉంది, ఆశ్రమంలో ఒక ఋషి ఉన్నాడు, ఆయన అయితే తప్పకుండా నీకు ఏదో ఒక దారిని చూపిస్తాడు, ఆ దారితో నీకు మంచి మార్గం అనేది కనిపించి నీ జీవితంలో ఎదుగుదలకు ఉంటుంది, నువ్వు బాగుంటే నాలాంటి వాళ్ళకి ఏదో ఒక సహాయం అనేది నువ్వు ప్రతిరోజు నాకు కూడా ఆహారం అనేది పెట్టగలవు కదా అని చెప్పగానే, సరే ఎలుక అలాగేలే, నేను వెళ్ళాలంటే ఎట్లాగో 5 ఊర్లు అంటున్నావు, నడిచి వెళ్ళి నడిచి రావాలంటే పోను 2 రోజులు రాను 2 రోజులు అయిపోతుంది, మొత్తం 5 రోజులు అయిపోతుంది, సెలవు అడగాలి సేటు దగ్గర అని చెప్పి ఈరోజు సెలవు అడిగి రేపు వెళ్తాను అని చెప్పి సేటు దగ్గర సెలవు అడిగి తర్వాత ఎలుకకి మరుసటి రోజు చెప్పి ఊరికి ఆశ్రమంకి అంటే ఆ ఋషిని కలవడానికి బయలుదేరతాడు గోపి. అలా వెళ్ళే దారిలో మొదటి ఊరు దాటగానే ఒక బాగా చీకటి పడిపోతుంది అనమాట. ఇంకా నడవలేని పరిస్థితి, అలుపు వచ్చేస్తుంది. సరే ఎవరో ఒకరి ఆశ్రమం ఎవరో ఒకరి ఇంట్లో ఉందని ఒక ఇంటి తలుపు తడతాడు. ఆ ఇంటి తలుపు తట్టగానే ఒక అమ్మ, ఒక ఆమె ఆడామె తలుపు తెరుస్తుంది. అమ్మ చీకటి పడింది, నేను పలానా ఆశ్రమం కాడికి పోవాలనుకుంటున్నాను, నా బాధలు కష్టాలు ఎప్పుడు తీరుతాయని ఆయన అడగాలనుకుంటున్నాను కదా, అందుకని నాకు ఈ రాత్రికి మీరు ఏదైనా నాకు సహాయం అంటే ఉండటానికి కొంచెం చోటు అనేది ఇస్తే చాలు, రేపు పొద్దున్న నా దారిని నేను వెళ్ళిపోతాను అంటాడు. సరేను నీకెందుకు నేను చోటు అనేది ఇస్తాను, కానీ నా కూతురు మోగది, నా కూతురికి ఎప్పుడు నోటి మాట వస్తుందో, ఎప్పుడు పెళ్లి జరుగుతుందో అది కనుక్కురాగలవా, అలా కనుక్కొస్తానంటే నేను నీకు చోటిస్తానయ్యా అంటుంది. దీంట్లో ఏముందమ్మా, తప్పకుండా వెళ్తున్నాను కాబట్టి కనుక్కొస్తాలే అని చెప్తాడు. సరే ఆ రాత్రికి అక్కడ ఆమె దగ్గరే ఏదో ఒకటి పెట్టింది తిని ఆ రాత్రికి అక్కడ ఉండి తెల్లవారి బయలుదేరతారు. తర్వాత ఆ ఊరు నుంచి కొద్ది రెండు ఊర్లు దాటాక మళ్ళీ చీకటి పడుతుంది. మరొక ఇంటి తలుపు తట్టగానే ఆ తలుపు ఇంట్లో ఒక వయసాన ఇద్దరు వ్యక్తులు ఉంటారనమాట, ముసలి వాళ్ళు, భార్యాభర్తలు. అమ్మ ఈరోజు నాకు ఆశ్రమం ఇవ్వండి అని చెప్పి జరిగింది చెప్తారు. సరే నీకు ఆశ్రమం మీకు ఈ రోజుకి నీకు విశ్రాంతి తీసుకోవటానికి నేను స్థలం ఇస్తాను, కానీ మా వ్యాపారంలో అవి చూసుకోవాలి, మేము ముసలి వాళ్ళు అయిపోయాం, మాకు ఎలాగా ఎవరికి అప్పగించాలి, ఒక దారి అనేది మా గురించి అడగగలవా, అలా అయితే నేను కూడా నీకు ప్లేస్ ఇస్తాను అని చెప్పి ఆ ముసలావిడ ముసలాయన చెప్తాడు. ఇందులో ఏముందమ్మా, నేను తప్పకుండా అడుగుతాలే అని చెప్తాడు. అక్కడే ఉండి వాళ్ళు పెట్టిన భోజనం తిని ఆ రాత్రికి విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు బయలుదేరతారనమాట. ఇక మూడో ఊరు, నాలుగో ఊరు దాటి ఇంకా ఐదో ఊర్లో వెళ్ళాలి ఇంకా అనగానే అక్కడ ఒక నది అనేది అడ్డం వస్తుంది. ఆ నదిని దాటితే గురువుగారి ఆశ్రమం వచ్చేస్తుంది, ఆ ఋషిని అనేది కలవచ్చు. ఈ పడవ అతను ఉంటాడు, నేను తీసుకెళ్తాను రాయి అని చెప్పి పడవలో ఆ నదిని దాటటానికి వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు ఆ ఆ పడవ బోట్ ఆయన చాలా ముసలాయనలాగా ఉంటాడు. చూడగానే గోపికి చాలా పాపం అనిపిస్తుంది. పెద్దాయన ఇంత కష్టపడుతున్నావు, నువ్వు నీకు కష్టంగా లేదా, ఇంత వయసులో కూడా కష్టపడి నువ్వు బోట్ నడుపుతున్నావు అనగానే కష్టంగా ఉందయ్యా, నువ్వు ఎలాగో ఆశ్రమానికి వెళ్తున్నావు కదా, నా గురించి కూడా అడుగు నాయనా కొద్దిగా అనగానే తప్పకుండా అడుగుతాను అంటాడు. నాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, నేను ఈ వయసైన కాలంలో నేను కష్టపడలేకపోతున్నాను, నాకు ఏదైనా ఒక దారి చూపిమని ఏదో ఒక దారి అనేది ఆ ఋషిని అడుగయ్యా అని చెప్తాడనమాట. అలాగే పెద్ద తప్పకుండా అడుగుతాలే అని చెప్పి ఆయనకి మాటిచ్చి గోపి నది దాటి పక్కూరు ఆశ్రమానికి వెళ్ళి ఋషిని కలుస్తారు. అక్కడ చాలామంది ఋషి కోసం కూర్చో ఉంటారనమాట. అప్పుడు మొత్తానికి ఆ ఋషి దగ్గర అసిస్టెంట్లు ఉంటారు కదా, వాళ్ళల్లో ఒక శిష్యుడు వచ్చి అనౌన్స్మెంట్ ఇస్తాడు. చాలామంది ఉన్నారు ఈరోజు, గురువుగారు ఇప్పుడు వస్తారు, ఒక్కొక్కరిని పిలిచి మీరు 3 కోరికలు మాత్రమే కోరాలి, ఎందువల్ల అంటే చాలామంది ఉన్నారు కాబట్టి మీ ఇష్టానికి అన్నీ అడిగేస్తే సమయం అనేది సరిపోదు, కాబట్టి ఒక్కొక్కరు 3 కోరికలు మాత్రమే, 3 సమస్యలు మాత్రమే చెప్పాలి, అంతకంటే ఎక్కువ చెప్పేదానికి వీలు కాదు అని చెప్పి అనౌన్స్ ఇచ్చేసి వెళ్ళిపోతాడనమాట. అందరూ లైన్లో ఒక్కొక్కరుగా వెళ్తూ ఉన్నారు. అప్పుడు గోపికి ఆలోచన వస్తుంది, అయ్యో ముగ్గురికి 3 ప్రాబ్లమ్స్ అడగాలి, ఇంకా నా ప్రాబ్లం అడగాలంటే నాలుగో ప్రాబ్లం అవుతుంది, నాలుగో ప్రాబ్లం అనేది అడగకూడదు, ఇప్పుడు ఎలాగా, సరేలే ఆ పాప మూగ అమ్మాయి, ఆ అమ్మాయికి జీవితం కూడా బాగుండాలి కదా, ఆ అమ్మాయి గురించి కంపల్సరీగా అడగాల్సిందే. రెండవది వయసాన వాళ్ళు ముసలి వాళ్ళు, వాళ్ళకున్న సమస్య కూడా పెద్దదే, వాళ్ళ గురించి కూడా అడగాల్సిందే. ఇక పాపం ఆ బోటు నడుపుకోయినా ఆయన ముసలాయన, ఆయనకు బతుకుదారో లేదు, నేనంటే ఏదో వయసులో ఉన్నాను కష్టపడుతున్నా, ఆయన కష్టపడలేడు కదా, తప్పకుండా ఆయన గురించి అడగాలే అని చెప్పి ఈ ముగ్గురు గురించి వెళ్ళి అడగతాడు. ఆ గురువు గారు ఒక్కొక్క పరిష్కారం అనేది చెప్పేస్తాడనమాట. తర్వాత తిరిగి వచ్చేస్తాడు. తిరిగి రాగానే అదే బోట్లో ఫస్ట్ ఆయన ఉంటాడు కదా, బోట్ అతను నడిపే అతను, అయ్యా అడిగేవా నాయన నా గురించి అంటే అడిగాను, నీ ఇంట్లో నీ ఇంటి వెనకాల ఒక మూట ఉంటుందంట, ఒక బస్తా లాంటిది, ఆ బస్తా నిప్పి చూడమన్నాడు అంటాడు. ఏంటి అవునా, బస్తా ఉంది నేనే పెట్టాను, కానీ అందులో ఏముంది అంటాడు. ఏమోను అది చూస్తే నీ ప్రాబ్లం తీరిపోతుందంట అని చెప్పగానే సరే నువ్వు కూడా రా, ఎట్లాగో నువ్వు చూస్తావు అదేంటో అని చెప్పి ఆ గోపిని కూడా తీసుకెళ్ళి ఆ మూటని విప్పి చూస్తే ఆ మూట నిండా నాణ్యాలు, బంగారు వెండి నాణ్యాలు అని ఉంటాయి. కళ్ళు చెదిరిపోయేలాగా ఇతనికి ఏం అర్థం కాదు. ఇది ఒకరోజు ఒక అతను బోట్లో మర్చిపోయాడు, అది ఏంటో అని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టాను, అది ఏంటని కూడా నేను ఓపెన్ చేయలేదు, కానీ బంగారు నాణ్యాలు వెండి నాణ్యాలు ఉన్నాయి, ఏంటిది అనగానే ఎవరో తెలీదు, వాళ్ళు తిరిగి రారు, నువ్వు స్వార్థం లేకుండా ఎత్తిపెట్టావు, కానీ ఎవరో రాలేదు, కానీ ఇదే నీకు దారి చూపించే ఒక మార్గం అని దేవుడు చూపించాడేమో, అందుకే గురూజీ కరెక్ట్గా ఈ మూట గురించి చెప్పాడు, వాడుకొని ఖచ్చితంగా వీటినన్నిటికీ అమ్మేసుకొని నువ్వు సంతోషంగా ఉండు, కష్టపడవాకు ఈ వయసులో అని చెప్తాడు. అయ్యి బాబు, నీ వల్లే కదా ఇది దొరికింది, ఇది విప్పగలిగాను, కాబట్టి నువ్వు కూడా కొద్దిగా తీసుకో అని చెప్పి కొన్ని కొన్ని నాణ్యాలను ఒక చిన్న సంచిలో అనేది వేసిచ్చి, నువ్వు కూడా తీసుకో నాయన, నీ వల్లే కదా నాకు ఇచ్చిందని చెప్పి ఇచ్చి పంపిస్తాడు. సరే తీసుకొని అలాగా వస్తుంటే తర్వాత ఒక ఆ ముసలావిడ ముసలాయన ఉంటాడు కదా, అయ్యా మా వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తట్టగానే మీ గురించి అడిగాను, మీకు వచ్చిన తీర్పు ఏంటంటే ఒక న్యాయమైన వ్యక్తి, ఒక నిజాయితీ అయిన ఎటువంటి స్వార్థము లేని వ్యక్తి, వాళ్ళకి మంచి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ యొక్క ఆస్తులు ఈ యొక్క వ్యాపారాలన్నీ అప్పగించండి, మీ వ్యాపార అభివృద్ధి మంచిగా జరుగుతుంది, వాళ్ళే మిమ్మల్ని చూసుకుంటారంట, అట్లాంటి వాళ్ళకనేది అప్పగించమన్నారు గురువుగారు అనగానే, అయ్యా నీకంటే మంచి వాళ్ళు ఎవరో లేరు, ఎందువల్లంటే నీ గురించి కూడా నువ్వు కోరుకోకుండా మిగతా వాళ్ళ గురించి కోరుకున్నావంటే నీకు నీ దగ్గర ఎటువంటి స్వార్థం లేదు, కాబట్టి నువ్వే మా ఆస్తులన్నీ చూసుకోవాలి నాయనా అని చెప్పగానే ఇంకా కాదనలేక సరేను చూసుకుంటాను, ఇంకొక బాధ్యత అనేది నా మీద ఉంది, అది వెళ్ళి చేసేసి ఏమన్నా వస్తాను అని చెప్పి అక్కడ వాళ్ళకి మాట ఇచ్చేసి తర్వాత ఆ మూగ అమ్మాయి ఉండేది కదా, ఆ మూగమ్మాయి ఇంటికి వెళ్ళి తలుపు తట్టగానే వాళ్ళకి చెప్తారనమాట, అమ్మాయికి ఒక స్వార్థం లేకుండా ఒక మంచి వ్యక్తితో పెళ్ళి అనేది చేస్తే ఆ పెళ్ళి ఆ తాళిగట్టిన మరుక్షణమే ఆ కళ్యాణ బలం వల్ల నీ కూతురుకు మాటలు వస్తాయని చెప్పి ఆ యొక్క గురూజీ చెప్పారు. కాబట్టి మంచి వ్యక్తిగా ఉండాలి, ఆ మంచి వ్యక్తిని వెతికి పట్టి పెళ్ళంట చేయండి అని చెప్తాడు. నాయన నువ్వు ఇతరుల గురించి కోరుకున్నావు, నీ గురించి నువ్వు వదిలేసావు, అట్లాంటిది నీకంటే స్వార్థపరులు ఎవ్వరు లేరు, అంటే స్వార్థం లేకుండా ఉండేవాళ్ళు ఎవ్వరు లేరు, నీకంటే మంచివాడిని మేము తేలేము, నువ్వే పెళ్లి చేసుకొని మా అమ్మాయిని ఏలుకో అని చెప్పగానే ఇంకా కాదనలేక సరేను అని చెప్పి పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు వాళ్ళకున్న అమ్మాయికున్న ఆస్తి అంతా ఇతనే చూసుకుంటాడు. ఈ అవ్వ తాత వాళ్ళకున్న ఆస్తులు పాస్తులు కూడా అన్నీ మెయింటైన్ చేస్తా సంతోషంగా ఉంటాడు గోపి. ఇది ఎందుకు మనకి ఈ కథ వల్ల నీతి ఏం కలిగింది అంటే అండి, ఎప్పుడు కూడా మనలో స్వార్థం అనేది కొంచెం తగ్గించుకుంటే మనకు మనం అనేది ఉండాలి, మనకి ఏదైనా చేసుకోవాలని ఉండాలి, కానీ స్వార్థమే జీవితం అన్నట్టు కాకుండా ఇతరుల కోసం కూడా మనం ఆలోచించాలి, వాళ్ళ బాగోగులు కూడా చూసుకోవాలనే ఒక చిన్న మంచి ఆలోచన అనేది ఎవరికైతే వస్తుందో వాళ్ళకి భగవంతుడు మంచి దారి అనేది చూపిస్తాడు అని ఈ కథలో నీతండి. కాబట్టి మన వల్ల అయినంత సాయం ఇతరులకు చేద్దాం. అంతేకాకుండా స్వార్థం అనేది కొంచెం పక్కన పెట్టి ఇతరుల కోసం ఒక అడుగు ముందుకేద్దాం, ఒక రూపాయి అనేది ఖర్చు పెడదామనే ఒక భావన మనలో పెంచుకున్నామంటే మన భవిష్యత్తును బంగారు బాటగా భగవంతుడు చేస్తాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.